Siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు చిలుమల రామ్మోహన్ అధ్యక్షతన ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన సంక్షేమ పథకాలను వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. కేసీఆర్ హయాంలో అమలు చేసిన పథకాలే అభ్యర్థి వెంకట్రామరెడ్డి విజయానికి దోహదం చేస్తాయన్నారు. కార్యక్రమంలో ఎంపీటీసీ గురజాడ బాలాజీ, జిల్లా నాయకులు దోమల ఎల్లం యాదవ్, మాజీ సర్పంచ్ పెద్దంకుల శ్రీనివాస్ గౌడ్, మండల సీనియర్ నాయకులు పిల్లి నాగులు, గోనె శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ తరపున అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా వెంకట్రామరెడ్డి గారిని భారీ మెజార్టీతోటి గెలిపించుకోవడానికి మా దుద్దెడ గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మేము ఏ ఇంటికి పోయినా కానీ ప్రజలు వారే మాకే చెప్తురు, మేము ఇంతకుముందు ఉన్న పరిస్థితి ఏంది, ఇప్పుడు పరిస్థితి ఏందని చెప్పి మాకే చెప్పుకుంటూ ఇంతకుముందు సంక్షేమ పథకాలు ఏ విధంగా అందాయో ఇప్పుడు అవి ఎవ్వరికి రావడం లేదని చెప్పి కనీసం పెన్షన్లు కానీ, ఆ గ్యాస్ అన్నారు గ్యాస్ కానీ, గ్యాస్ డబ్బులు కానీ, లేకపోతే మనకు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ ఎలాంటిది ఎవరికి ఒక్క పథకం కూడా అందడం లేదు. కాబట్టి కేసీఆర్ ఉంటేనే బాగుండు, మేము అనవసరంగా ఇవి ఇట్లా లాస్ అయిపోతున్నామని చెప్పి జనాలు చాలా నిరుత్సాహంతో ఉన్నారు. ఈసారి కారు గుర్తుకే తప్పకుండా ఓటు వేసి భారీ మెజార్టీతోటి వెంకట్రామరెడ్డి గారిని గెలిపిస్తామని ముక్త కంఠంతో మాకు తెలియజేస్తున్నారు.
గడప గడప ప్రచారంలో పార్లమెంటు వెంకట్రామరెడ్డికి ఓటేస్తాని మా ఇంటింటి ప్రచారంలో కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలను గుర్తించుకొని ప్రతి ఒక్కరూ ఓటేస్తా అని చాలా ముందుకు వస్తారు. ఈ కాంగ్రెస్ గెలిచి ఐదు నెలలు అవుతుంది, ఒక్కటి కూడా కేసీఆర్ పథకాలు ప్రవేశపెట్టలేదు. ఆరు గ్యారెంటీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఏమున్నా ఒక్కటి నెరవేర్చుకుంటూ బస్సు ఫ్రీ చేసి మా ఆడోళ్ళు తనుకొని చీకలు చీకలు తనుకొని కొట్లాడుకుంటాను. అది కూడా బరాబర్ లేదు. మొగోళ్ళకు కూడా అది అది కరెక్ట్ హామీ కాలేదు కాలేదు. ఇంకోటి కేసీఆర్ను ప్రతి ఒక్క గుర్తు చేసుకుంటూ ఓటేస్తానని చాలా ముందుకు వస్తారు. మనవి.